ఈరోజు మా ఫ్రెండ్ అయినటువంటి ఈరన్న వాళ్ళ బాబు బర్త్డే ఉన్నందుకు ఇక్కడ అనాథాశ్రమంకి వచ్చి ఇక్కడ నూట యాభై మెంబర్స్ ఉన్నటువంటి ఇక- ఈ ఆశ్రమంలో వచ్చి వాళ్ళ అబ్బాయి యొక్క పుట్టినరోజు జరుపుకుంటూ, ప్లస్ ఇక్కడ ఉన్న వాళ్ళకంతా భోజనాలు పెట్టిస్తూ వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ అనేది ఇక్కడ జరుపుకుంటున్నారు. ఈ ఆశ్రమం గురించి ఎలా తెలిసిందంటే మా ఫ్రెండ్కి అక్కడ ఆయన చేస్తున్నటువంటి ఆఫీస్లో ఈ ఆశ్రమం గురించి తెలుసుకున్నారు. సో ఈ బర్త్డే ఒకటి ఇది నలుగురికి అన్నదానం చేయాలన్న ఇంటెన్షన్తో ఈ ఆశ్రమంకి వచ్చి వాళ్ళు ఇక్కడ బా- బాబుది బర్త్డే సెలబ్రేషన్ చేసి వీళ్ళకి భోజనం అనేటిది ప్రొవైడ్ చేశారు ఈరోజు. సో ఇలాంటి మీరు కూడా తెలుసుకొని ఇలాంటి దానిలోకి ఇంకా ప్రోత్సహించాలని మీ అందరినీ కోరుకుంటున్నాము. ఇలాంటి వాళ్ళకి మనం హెల్ప్ చేయడం వల్ల మనకు కూడా చాలా మంచి జరుగుతుందని మన ఒక నమ్మకం. సో దయచేసి నెక్స్ట్ టైం ఎవరైనా ఉంటే కూడా మీరు ఇలాంటివన్నీ చేసుకునే కార్యక్రమాలన్నీ ఇక్కడికి వచ్చి చేసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఆ, మా తరపు నుండి, ఆశ్రమం తరపు నుండి త్రయంకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.